I'm really proud of you. ఇదే స్పిరిట్తో జీవితం మీరు ముందరికెళ్ళాలి. వేదికమైనున్న పెద్దలు, గౌరవనీయులు వైద్య శాఖ మంత్రిగా సత్యకుమార్ గారు, అదేవిధంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం శాసన సభ్యుడు గౌరవనీయులు బోండా ఉమా గారు, విజయవాడ పార్లమెంట్ మెంబర్ ఎంపీ కేశినేని చిన్ని గారు, గన్నవరం నియోజకవర్గం ఎమ్మెల్యే వెంకట్రావు గారు, ఇతర అధికారులు, కలెక్టర్ గారు, సిపి సార్, పోలీసులు చూస్తే సార్ అనాల్సి వస్తుంది. సో సిపి సార్, మన కూన శశి గారు is principal secretary HRD, collector గారు ఉన్నారు, కృతికా మేడం గారు కూడా కమిషనర్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ పిల్లల్ని చూస్తే నాకు సంక్రాంతి ముందలు వచ్చినట్టుంది. అందరినీ చూస్తే నవ్వుతూ నా వైపు చూస్తున్నారు. విద్యాశాఖ మంత్రిగా నేను అవ్వాలని నేను కోరా. ఎన్డీఏ పార్టీలని అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు వేదిక మీద మమ్మల్ని కొంతమందిని మంత్రివర్గంలో తీసుకోవాలని నిర్ణయించారు. అది జరుగుతున్న సమయంలో ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు, ఏ శాఖ నువ్వు ఆలోచిస్తున్నావు, నీ ఇంట్రెస్ట్ ఎక్కడుందని. అప్పుడు అన్నా, విద్యాశాఖ మంత్రిగా నన్ను చేయండి సార్. అప్పుడు ఆయన ఆశ్చర్యపోయారు, అరే చాలా కష్టమైంది ఇది, ఎందుకు నీకు ఇది, ఒక పక్కన ఈ సంఘాలు ఉంటాయి, చాలామంది విద్యార్థులు ఉంటారు, మార్పు తీసుకురావాలంటే 5 సంవత్సరాలు సరిపోదు, కనీసం 10 సంవత్సరాలు అవసరం ఉంటుందన్నారు.